దర్శకధీరుడు రాజమౌళితో ఎక్కువసార్లు పనిచేసిన ఏకైక నటుడు జూనియర్ NTR. అలాగే యంగ్ టైగర్ నటనా ప్రతిభను ఏ దర్శకుడు సరిగా ఉపయోగించుకోలేదని జక్కన్న ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే చాలా మంది పెద్ద దర్శకులు NTRతో కలిసి పనిచేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అయితే జూనియర్ NTR మాత్రం కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ వెట్రిమారన్తో సినిమా చేయాలని ఏకంగా ఆయన్నే రిక్వెస్ట్ చేశాడు. లేటెస్ట్ టాక్ ప్రకారం దేవర సినిమా కోసం జాన్వీ కపూర్ భారీగానే రెమ్యునరేషన్ అందుకున్నారట. దాదాపు 5 కోట్ల రూపాయలను ఈ సినిమాలో యాక్ట్ చేసినందుకు ఛార్జ్ చేశారట జాన్వీ కపూర్. అయితే ఈ రెమ్యునరేషన్ మ్యాటర్ ఇప్పుడు కొందరు నెటిజన్స్ అండ్ ఫిలిం లవర్స్ను షాక్ అయ్యేలా చేస్తోంది. ఎందుకంటే సౌత్ ఇండస్ట్రీలో జాన్వీకి ఇది మొదటి సినిమా. నిజానికి జాన్వీ హిందీలో ఒక్కో సినిమా కోసం దాదాపు 4 కోట్ల రూపాయల వరకు తీసుకుంటుంది రెమ్యునరేషన్గా. కానీ Telugu based pan India project కోసం మాత్రం ఈ బ్యూటీ ఏకంగా 5 కోట్ల రూపాయలను రెమ్యునరేషన్గా అందుకుంటోంది. అందుకే ఈమె రెమ్యునరేషన్ గురించి బాలీవుడ్ మీడియా ఓ రేంజ్లో కోడైకుస్తోంది. ఇది తెలిసి తెలుగు పీపుల్ షాక్ అవుతున్న పరిస్థితి కూడా ఉంది.